నమస్కారం అండి, Granny Kitchen స్వాగతం. ఈరోజు మనము అమ్మమ్మ గారి చేతి వంట పాలకూర పప్పు చేసుకుందాం. పాలకూరతో పప్పు చేసుకుందాం, చాలా రుచిగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలంటే పాలకూరతో మొట్టమొదట పాలకూర ఇలా కడిగి పెట్టుకున్నాం కోసి. అవునా, నేను ఒక ప్యాకెట్ చిన్నది పెట్టుకున్నాను. ఇది అమెరికా కాబట్టి ప్యాకెట్ల లెక్క తీసుకుంటాం. ఇది పాలకూర ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, దాంట్లో కోసి పెట్టాను. అట్లాగే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో కందిపప్పు శనగపప్పు ఈ ఒక్కొక్క కప్పు వేసాను నేను. కందిపప్పు శనగపప్పు వేసి ఇందులో పాలకూర వేసేస్తున్నాను. కడిగి పెట్టి కొన్ని నీళ్ళు పోసి కందిపప్పు శనగపప్పు రెండు కూడా ఈ ఒక్కొక్క కప్పు వేసి కడిగి ఇందులో పాలకూర కడిగింది వేసేస్తున్నాను. అట్లాగే కొద్దిగా పసుపు వేసిన. ఇప్పుడు దీంట్లో పాలకూర వేసిన, పప్పులు రెండు కూడా కడిగి స్టవ్ మీద పెట్టుకొని పాలకూర వేసిన, అట్లాగే పప్పులు వేసిన. ఇప్పుడు కొద్దిగా చింతపండు, అవునా, కొద్దిగా చింతపండు ఇంత వేసిన, కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు దీన్ని మనం కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టి స్టవ్ అంటు పెడుతున్నాం. పెట్టి దీనికి విజిల్ పెడదాం. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. అప్పుడు పాలకూర రెడీ అయినట్లు. ఇప్పుడు ఇది ఉడకనివ్వండి. ఉడికినాక మనం పాలకూర రుద్దుకొని తాలింపు వేసుకోవాలి, ఎల్లిపాయ వేసి. ఇప్పుడు పప్పు ఇలా ఉడికిందండి. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకొని రుద్దుకోవాలండి. రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు ఈ గిన్నెలో నేను కొద్దిగా నూనె పోస్తున్నాను. కొద్దిగా నూనె పోసాను తాలింపుకి. నూనె పోసి ఇందులో జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఎండిన మిర్చి వేసేసిన. ఇప్పుడు చూడండి, ఇది వేగాలి కొంచెం. ఇది వేగుతూ ఉంటుంది. దీంట్లో చూడండి ఒకసారి, పచ్చిమిర్చి, ఎండిన మిర్చి, ఎల్లిపాయ వేసాను. కొద్దిగా కరివేపాకు.
ఇక్కడైతే కరివేపాకు చాలా కాస్ట్లీ అండి, కొద్దిగా వేసుకుంటున్నాము. ఇండియాలో అయితే తక్కువ ధరకు ఉంటుంది, చాలా వేసుకుంటాము. ఇప్పుడు నేను ఇక్కడ కారం కూడా తక్కువ తింటాను, కొద్దిగా కారం వేసిన, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసేసిన. ఇండియాలో అయితే మనం ఆ పప్పులోనే పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టేసుకోవచ్చు, తర్వాత మనం తాలింపు వేసుకోవచ్చు. ఇలా వేగాలండి. వేగే వరకు మనం ఇలా ఉంచి ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ పప్పు నేను ఉప్పేసి రుద్దేసిన ఈ పప్పును ఇప్పుడు ఇందులో పోస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు రెడీ. పాలకూర పప్పు చూడండి ఒకసారి, పాలకూర పప్పు రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తిని చూడండి, చేసి చూడండి. Thank you.